మాజీ సీఎం కేసీఆర్ పై రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను నిరసిస్తూ BRS నాయకులు చెన్నూరు పట్టణంలో రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దహనం చేస్తుండగా పోలీసులు అడ్డుకున్నారు.
మంచిర్యాల జిల్లా చెన్నూరు పట్టణంలో BRS నాయకుల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. సీఎం రేవంత్ రెడ్డి మాజీ సీఎం కేసీఆర్పై చేసిన వ్యాఖ్యలను నిరసనగా BRS నాయకులు పట్టణంలోని తెలంగాణ తల్లి విగ్రహం వద్ద సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దహనం చేస్తుండగా పోలీసులు అడ్డుకున్నారు. ఈ అక్రమంలో BRS నాయకులకు మరియు పోలీసులకు మధ్య తోపులాట నెలకొంది. పోలీసులు ప్రతిఘటించి BRS నాయకులను చెదరగొట్టడంతో పరిస్థితి సద్దుమణిగింది. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పట్టణంలోని ప్రధాన కూడళ్ల వద్ద పోలీసులు పహారా కాస్తున్నారు.
ఇంతమంది నీ ముందరున్నారు, నువ్వు అందరికీ ధీటుగా నిలబడి మమ్మల్ని కాపాడుతావని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన చెన్నూరు కార్యకర్తలందరికీ నమస్కారం.
దౌర్జన్యం, ఇదేం పాలన, ఇదేం పాలన, ఇదేం పాలన, ఇదేం పాలన, పోలీసుల దౌర్జన్యం, పోలీసుల దౌర్జన్యం. CM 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 KCR గారి.
మొన్న జరిగిన సీఎం, మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక తెలంగాణ ఉద్యమ నేత, తెలంగాణ పార్టీని స్థాపించి తెలంగాణను చావు నోట్లో తలబెట్టి తీసుకొచ్చిన ఒక మంచి ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని పట్టుకొని రండా కేసీఆర్ గారని లేని పదాలు పదజాలాలు వాడి ఒక అలంకిత వాక్యాలతోని అసలు మాట్లాడలేని ఒక గౌరవప్రదమైన పోస్ట్లో ఉండి మాట్లాడని పదాలను మాట్లాడి ఎదుటి వ్యక్తిని ఒక సీఎం అని, ఒక మాజీ సీఎం అని చూడకుండా తెలంగాణ ప్రజల మన్నన పొందిన కేసీఆర్ గారిని ఒక రండా కేసీఆర్ గారుగా మాట్లాడడం అది మన తెలంగాణ ప్రజలకు సిగ్గుచేటు. ఎప్పుడు కూడా మీరు మాట్లాడిన మాటలే నువ్వంటే చింతగట్టేస్తాం, బొంద పెడతాం, సంపుతాం, సావగొడతాం అని ఈ పదజాలాలతోని ఒక మంచి వ్యక్తిని కేసీఆర్ గారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం.
గారు పోరాటం చేసి చావు నోట్లు తలబెట్టి ఇవాళ తెలంగాణ రాష్ట్రం తెచ్చిన నాయకుల పట్ల ఇవాళ సమైక్య ఆంధ్ర నాయకులకు వాళ్ళ కాళ్లకు మడుగులొత్తుకుంటూ ఓట్లకు నోట్లకు దొంగ నోట్లకు ఓటుకు నోటు దొంగ కేసులు ఉన్నటువంటి ఇవాళ గౌరవ మన ఎవరు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఇవాళ కేసీఆర్ని పట్టుకొని ఇష్టం వచ్చినట్టు పరుష జాలం మాట్లాడడం మరి ఇలా చాలా ఆయన ఉన్నతమైన స్థానం ఉన్నాడు, ఇలా గౌరవ ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నాడు. మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ స్థానాన్ని మర్చిపోయి ఇవాళ ఉద్యమ నాయకుడైనటువంటి కేసీఆర్ గారి మీద మరి అనుచిత వ్యాఖ్యలు చేయడం ఇవాళ తెలంగాణ రాష్ట్ర సమాజం మొత్తం దీన్ని ఖండిస్తా ఉంది. ఈ రకంగా గిట్ట ఉన్నట్టయితే మరి వాళ్ళ రేవంత్ రెడ్డికి రానున్న రోజు లోపల దీని పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఖచ్చితంగా టీఆర్ఎస్ పార్టీ మరి ప్రజా ఉద్యమాలు చేయడం కొత్త ఏం కాదు. గత 15-16 సంవత్సరాల నుంచి తెలంగాణ రాష్ట్రం కోసం అల్పేరుగా చేసిన పోరాటం చేసినటువంటి నాయకులు కార్యకర్తల ఈ యొక్క బలమైన క్యాడర్ ఉన్న పార్టీ ఆ టీఆర్ఎస్ పార్టీ. కాబట్టి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు మరి మీకు ఉద్యమాలు తెలియదు, మీకు చంద్రబాబు నాయుడుతో సమైక్యాంధ్ర పాలన లోపల తెలంగాణ రాష్ట్రం కోసం మరి ఆ రోజు తెలంగాణ వాదుల మీద మరి పిస్తోలు గురిపెట్టి చంపుతా అని చెప్పేసి అని వెళ్ళిన నాయకుడివి. ఇవాళ నీ అదృష్టము మరి మా దురదృష్టము కానీ ఇవాళ చిన్న స్వల్ప తేడంతో 2% ఓట్లతోటి ఇవాళ మా రాష్ట్రం లోపల మా యొక్క ప్రభుత్వం రాలేకపోయింది. దానికి ఎగిసిపడాల్సిన అవసరం లేదు. ఇవాళ మీరు రానున్న రోజు లోపల ఈ రెండు నెలల కాలం లోపలనే ఇవాళ కాంగ్రెస్ పార్టీకి పతనం ఎట్లా అంటే ప్రజలను, సామాన్య ప్రజల్ని, ఇవాళ రైతుల్ని కానీ, మహిళల్ని కానీ, కూలీలను కానీ, శ్రామికులు కానీ ఎవరిని అడిగినా కానీ ఇవాళ కాంగ్రెస్ మీద వ్యతిరేకత ఈ 2 సంవత్సరాల లోపలనే మరి కూడగొట్టుకున్న ఘనత ఇవాళ రేవంత్ రెడ్డి గవర్నమెంట్కు అదే కాంగ్రెస్ ప్రభుత్వం దక్కుతుంది. ఖచ్చితంగా రానున్న రోజు లోపల రేవంత్ రెడ్డి మీరు బేషరత్తుగా మరి ఉద్యమ నాయకుడికి క్షమాపణలు కోరి తప్పైందని చెప్పేసినట్టయితేనే ఇవాళ బీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీ విషయం పెడుతుంది. లేదంటే రానున్న రోజు లోపల ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ పతనానికి కాంగ్రెస్ పార్టీ పతనం కావాల్సిందే. ఖచ్చితంగా రానున్న రోజు లోపల మరి దీనికి మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుందని చెప్పేసి చేపడుతున్నాం. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ కాంగ్రెస్.